Welcome pappu dal simple and tasty, always satisfying recipe. మనకి ఏం వండాలో తెలియనప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు టక్కు మనకు గుర్తొచ్చేది పప్పు. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం మార్చి ఈ పద్ధతిలో రుచి చూడండి. అది ఇది కాదు, ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. ముందుగా దానికోసం కావాల్సినంత కందిపప్పు అయితే తీసుకోవాలి. ఇవాళ అయితే ఈ చిన్న టీ కప్పు కందిపప్పుతో రెసిపీ చూద్దాం. తీసుకున్న ఈ కందిపప్పును కడాయిలో వేసి వేయించుకోవాలి. ఇక్కడ ఈ కందిపప్పును లో ఫ్లేమ్లోనే లోపల దాకా బాగా వేగి రంగు మారి మంచి స్మెల్ వచ్చేదాకా ఓపిగ్గా వేయించుకోవాలి. ఈ కందిపప్పును ఇక్కడ ఎంత ఓపిగ్గా వేయించుకుంటే ఫైనల్లో పప్పు రుచి అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా రంగు మారి మంచి స్మెల్ వచ్చిన ఈ కందిపప్పును స్టవ్ ఆఫ్ చేసి పప్పు కుక్కర్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసి ఈ కందిపప్పును ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్టు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, పచ్చిమిర్చి. ఇందాక మిర్చి పౌడర్ కూడా వేసాం కాబట్టి తినగలిగే కారంను బట్టి రుచిని బట్టి ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కొంచెం, టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల దాకా నీళ్ళు వేసుకోవాలి. నేను తీసుకున్న కందిపప్పుకు ఈ నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. పప్పు మరీ గట్టిగాను ఉండదు, అలాగని మరీ జారుగాను లేకుండా మీడియంగా ఉంటుంది. పప్పు మరీ గట్టిగా ఉండాలా లేదా కొంచెం జారుగా ఉండాలా అన్నది ఇక్కడ వేసుకునే నీళ్ళను బట్టి ఉంటుంది. తగినన్ని నీళ్లు వేశాక కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ అంటే త్రీ విజిల్సే. మరీ ఎక్కువ ఉడికిస్తే పప్పు మరీ పేస్ట్లా మెత్తగా ఉంటుంది, ఆ రుచి అంత బాగుండదు. విజిల్స్ రాగానే వెంటనే ఓపెన్ చేయకుండా ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పప్పును మరీ మెత్తగా పేస్ట్లా ఉడికించకుండా ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ కందిపప్పును మెదుపుకోవాలి. మరీ మెత్తగా మెదుపకుండా అక్కడక్కడ కందిపప్పు కనిపించేలా మెదుపుకోవాలి. ఇక్కడ ఈ కందిపప్పును ఇలాగే మెదుపుకోవాలని రూల్ ఏం లేదు, మీకు నచ్చినట్టు ఎలా కావాలంటే అలా ఇక్కడ మెదుపుకోవచ్చు. నేనైతే ఈ పప్పులో చింతపండు అయితే వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకు నచ్చినట్టు మెదుపుకున్నాక ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేశాక ఒకసారి ఈ విధంగా బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు, ఒకవేళ కారం తక్కువ ఉంటే పోపులో చూసుకుందాం. ఆ తర్వాత ఈ పప్పుకి మరింత రుచిని తీసుకొచ్చే పోపు అయితే పెట్టుకుందాం.
పోపు కోసం ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ ఈ విధంగా బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు ఈ విధంగా చిట్పట్లాడి జీలకర్ర కూడా వేగిన తర్వాత ఒక పది దాకా తొక్క తీసి చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి ఇందాక మెదుపుకున్న పప్పులో కారం తక్కువ ఉంది అనిపిస్తే ఇక్కడ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తుంచి వేసుకోవచ్చు. ఇంగువ అంటే ఇష్టపడే వాళ్ళు తినేవాళ్ళు ఈ పోపులో ఇక్కడ ఇంగువ కొంచెం వేసుకోవచ్చు. వేసిన వెల్లుల్లి రెబ్బలు రంగు మారేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూడండి ఈ విధంగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఇందాక మెదుపుకున్న పప్పు వేసుకోవాలి. అదే పప్పు కుక్కర్లో కొంచెం అంటే కొంచెం నీళ్లు వేసి ఈ విధంగా వేసుకున్నాక ఈ పోపు మొత్తం పప్పులో కలిసేలా ఈ విధంగా బాగా కలిపి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం ఏం లేదు, ఒక్క నిమిషం మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. ఫైనల్గా ఉంటే కొత్తిమీర రెమ్మలు కూడా వేశాక ఈ కొత్తిమీర ఫ్లేవర్స్ మొత్తం పప్పుకు పట్టేలా ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఒక్క నిమిషం ఉడికించి ఈ స్టేజ్లో కూడా ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. చూడండి ఈ మాత్రం జారుగా ఉన్న పప్పు చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుంది. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక వేడివేడి రైస్లో కానీ చపాతీ, రోటీ, పుల్కా, రాగి ముద్ద ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.